హలో గాయ్స్, మీరు చూస్తున్నారు mastaaru maths and science channel. ఇవాల్టి మన intresting topics వచ్చేసి కడుపు ఉబ్బరంగా ఎందుకు అనిపిస్తుంది, దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు. కడుపు ఉబ్బరంగా అనిపించడం సాధారణం. పెద్దగా ఏమీ తినకపోయినా పొట్ట ఒక బెలూన్లా మారి కడుపు నిండినట్లుగా చాలామందికి అనిపిస్తుంది. కడుపు ఉబ్బినప్పుడు పొత్తి కడుపు పరిమాణం పెరగడంతో కడుపు నిండుగా మారి ఇబ్బందిగా మారుతుంది. దీనితో కడుపు నొప్పి, అసౌకర్యం, పొట్టలో శబ్దాలు వస్తుంటాయి. ఈ సమస్య రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. వీటిలో కొన్నింటిని సులభంగా ఎదుర్కొనవచ్చు. తినే ఆహారంలో మార్పులు చేయటం ద్వారా వీటిని అధిగమించవచ్చు. కానీ కొన్ని సంక్లిష్టమైనటువంటి కారణాలతో కూడా పొట్ట ఉబ్బరం ఏర్పడవచ్చు. రోగ నిరోధక వ్యవస్థలో సమస్యల నుంచి ఒక రకమైన క్యాన్సర్ సంకేతాల వరకు ఈ కారణాల్లో ఉండవచ్చు. ఇక్కడ మనం కొన్ని కారణాల గురించి తెలుసుకుందాం. శరీరంలో ఎలాంటి సంకేతాలు కనిపిస్తే అప్రమత్తం కావాలి, మనకున్న అలవాట్లలో వేటిని మార్చుకోవాలి, ఇప్పుడు చూద్దాం. మొదటిగా gas. పొట్ట ఉబ్బరానికి అత్యంత సాధారణ కారణం పేగుల్లో ఎక్కువగా gas నిండటం. కొన్ని రకాల ఆహారాలు, పానీయాలు లేదా తినేటప్పుడు గాలిని మింగటం వలన ఇలా జరుగుతుంటుందని United Kingdom National Health Service తెలిపింది. మలబద్ధకం దీనికి మరో కారణం. మల విసర్జన చేయడానికి మీరు ఇబ్బంది పడితే, మలం గట్టిగా లేదా రాళ్ల మాదిరిగా ఉంటే, మల విసర్జన తర్వాత కూడా మీకు పొట్ట ఖాళీ అయిన భావన కలగకపోతే మీరు మలబద్ధకంతో బాధపడుతున్నట్టు లెక్క అని జాన్స్ హాప్కిన్ మెడిసిన్ సెంటర్ సూచిస్తుంది. ఈ కారణాలన్నీ పొత్తి కడుపు నొప్పికి, ఉబ్బరానికి దారితీస్తాయి. ఎందుకంటే ఎక్కువ కాలం మలం బయటికి రాకుండా పొట్టలోనే ఉండిపోతే బ్యాక్టీరియా దాన్ని పులయబెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫలితంగా పొట్టలో మరింత gas ఏర్పడడంతో పాటు ఉబ్బరంగా అనిపిస్తుంది. అధిక బ్యాక్టీరియా కదలికలు లేకపోవటం ఇక రెండవ కారణం. కడుపు ఉబ్బరానికి మరొక కారణం చిన్న పేగుల్లో బ్యాక్టీరియా అధికంగా పెరగటం. దీన్నే సంక్షిప్తంగా సిబో అంటారు. పెద్ద పేగు నుంచి అధిక మోతాదులో ఈ బ్యాక్టీరియా చిన్న పేగుల్లోకి చేరుతుంది. అధిక మోతాదులోని ఈ బ్యాక్టీరియా శరీర వ్యవస్థను సమతుల్యం చేసే వాయువులను పీల్చుకునే ఇతర బ్యాక్టీరియాపై పేరుకుపోతుంది. పొత్తి కడుపు సర్జరీలో ఏదైనా సమస్య తరువాత లేదా జీర్ణ వ్యవస్థలో కొన్ని సమస్యల కారణంగా సిబో సంభవించవచ్చని మయో క్లినిక్ చెప్పింది.
ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ వల్ల కూడా జీర్ణ వ్యవస్థ ప్రభావితం అవుతుంది. ఈ పరిస్థితి వల్ల పొత్తి కడుపు ఉబ్బరంతో పాటు పొట్టలో gas ఏర్పడటం, నొప్పి, క్రాంప్స్, డయేరియా, మలబద్ధకం వంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ రావడానికి ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియవు. కానీ ఇది పేగుల్లో నుంచి చాలా నెమ్మదిగా లేదా చాలా త్వరగా వెళ్ళే ఆహారం, పేగుల్లోని అతి సున్నితంగా ఉండే నరాలు, ఒత్తిడి, కుటుంబ చరిత్ర వంటి పలు అంశాలతో ముడిపడి ఉంటుందని NHS పేర్కొంది. గ్యాస్ట్రోపెరిసిస్ వల్ల కూడా కడుపు ఉబ్బరం కలుగుతుంది. గ్యాస్ట్రోపెరిసిస్ అనేది పొట్టలోని కండరాలను ప్రభావితం చేసి వాటి చలనాన్ని మార్చుతుంది. దీనివల్ల వాటి చలనం మందగించవచ్చు, పని చేయకపోవచ్చు, కడుపు ఖాళీ అయ్యేందుకు ఎక్కువ సమయం తీసుకుంటుంది. గ్యాస్ట్రోపెరిసిస్ కూడా ఖచ్చితమైన కారణాలు తెలియవు. కానీ మయో క్లినిక్ సూచించిన ప్రకారం సర్జరీ తర్వాత, డయాబెటీస్ సమస్యల వలన, డిప్రెషన్ వంటి వాటికి వాడే మందుల వలన, హై బీపీ, అలర్జీలు వంటి వాటితో ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక మూడోదిగా నచ్చని ఆహారము, పడని ఆహారము లేదా హార్మోన్లు. కొన్నిసార్లు మనకు పడని ఆహారం తీసుకున్నప్పుడు కూడా కడుపు ఉబ్బరం అనిపించవచ్చు. కార్బోహైడ్రేటెడ్ లేదా కార్బోనేటెడ్ డ్రింకులు వంటివి మాత్రమే కాదు, మనకు జీర్ణం అయ్యేందుకు ఎక్కువ సమయం తీసుకునే ఆహారాల వల్ల కూడా ఈ పరిస్థితి తలెత్తవచ్చు. లాక్టోస్, ఫ్రక్టోజ్లలో కార్బోహైడ్రేట్లు ఉండే గోధుమలు, చిక్కుళ్ళు వంటివి కూడా కడుపు ఉబ్బరానికి దారితీస్తాయని చెబుతుంటారు. సెలియాక్ అనే వ్యాధి వల్ల కూడా ఈ పరిస్థితి తలెత్తవచ్చని NHS సూచించింది. ఈ వ్యాధి ఉన్నవారు గ్లూటెన్ను తీసుకున్నప్పుడు రోగ నిరోధక వ్యవస్థ తన సొంత కణజాలంపై దాడి చేస్తుంది. గ్లూటెన్ అనే ప్రోటీన్ ముఖ్యంగా గోధుమ, బార్లీ, రై అనే తృణధాన్యాల్లో ఉంటుంది. ఈ వ్యాధి చిన్న పేగులను దెబ్బతీసి ఆహారంలోని పోషకాలు శరీరానికి అందకుండా చేస్తుంది. పైగా డయేరియా, పొత్తి కడుపు నొప్పి, ఉబ్బరం వంటి లక్షణాలను కలుగజేస్తుంది. gas తరహాలోనే ఋతుచక్రానికి కారణమయ్యే హార్మోన్లు కూడా కడుపు ఉబ్బరానికి దారితీస్తాయి. ప్రతి నలుగురిలో ముగ్గురు మహిళలు పీరియడ్ సమయంలో పొత్తి కడుపు ఉబ్బరంతో బాధపడుతుంటారని క్లీవ్ల్యాండ్ క్లినిక్ పేర్కొంది. ఆడ హార్మోన్లు చాలా రకాలుగా పొట్ట ఉబ్బరానికి కారణమవుతాయి. ఉదాహరణకు ఈస్ట్రోజెన్ హార్మోన్ ద్రవాలను నిలిపివేస్తుంది. ఈస్ట్రోజెన్ ప్రొజెస్టిరాన్ హార్మోన్లు కలిసి పొట్ట కండరాల చలన వేగాన్ని పెంచడం లేదా తగ్గించడం చేస్తాయి. దీనివలన gas తయారవుతుంది. ఋతుక్రమానికి ముందు గర్భాశయ పరిమాణం పెరుగుతుంది. ఎంతకు తగ్గని కడుపు ఉబ్బరం కొన్నిసార్లు అండాశయాలు, గర్భాశయానికి సంబంధించినటువంటి తీవ్రమైన సమస్యలకు సంకేతం కావచ్చు. కొన్నిసార్లు అండాశయ క్యాన్సర్కు కూడా దారితీయవచ్చు. అసలు ఈ కడుపు ఉబ్బరాన్ని ఎలా నివారించాలి? మీకు కడుపు ఉబ్బరంగా ఎందుకు అనిపిస్తుందో ఇంకా తెలియకపోతే కారణాలు తెలుసుకోవడానికి చిన్న మార్పులు చేయటం చాలా ముఖ్యం. జీర్ణక్రియను మెరుగుపరుచుకోవడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో పాటు పొట్టలో ఉన్న గ్యాస్ను బయటకు పంపించడానికి పొట్టపై కుడి నుంచి ఎడమకు మసాజ్ చేయాలని నేషనల్ హెల్త్ సర్వీస్ సూచించింది. మలబద్ధకం ఉన్నట్లయితే పీచు పదార్థాలు అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. నీరు ఎక్కువగా తాగటం మంచిది. కార్బోనేటెడ్ డ్రింక్స్, ఆల్కహాల్, కెఫిన్ అధికంగా ఉండే కాఫీ, టీ, కొవ్వు పదార్థాలు, ప్రాసెస్ చేసినటువంటి ఎక్కువ మోతాదులో చక్కెరలు ఉండే ఆహారాలు, మసాలా పదార్థాలను మానేయాలి. వాతగుణం ఎక్కువగా ఉండే క్యాబేజీ, బీన్స్, లెంటిల్స్కు దూరంగా ఉండాలి. ఎలా తినాలనే అంశంపై కూడా సిఫార్సులు ఉన్నాయి. ఒకేసారి అతిగా తినడం కంటే కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తింటే మేలని సూచిస్తున్నారు. నమిలేటప్పుడు గాలిని మింగేయకుండా నోటిని మూయాలి. నిద్రకు ముందు ఎక్కువగా తినద్దు. మీకు పడని ఆహార పదార్థాలను గుర్తించి వాటిని తినడం మానేయాలి. ప్రతి భోజనం తర్వాత పొట్టలో సౌకర్యంగా ఉందో లేదో పరిశీలించుకుంటూ క్రమంగా మీకు నప్పని ఆహారాలను, అంటే మీకు పడని ఆహారాలను దూరంగా ఉంచాలి. డాక్టర్ను ఎప్పుడు సంప్రదించాలి? సాధారణంగా కడుపు ఉబ్బరం కొద్దిసేపటి తర్వాత లేదా కొన్ని చిన్న ప్రయత్నాల తర్వాత తగ్గుముఖం పడుతుంది. ఇది కాస్త ఇబ్బంది పెట్టినా పెద్దగా ఆందోళన పడాల్సినటువంటి పని లేదు. కానీ ఇతర లక్షణాలతో కలిసి కడుపు ఉబ్బరంగా అనిపించినా లేదా కొన్ని ప్రయత్నాల తర్వాత కూడా కడుపు ఉబ్బరం తగ్గకుండా ఇబ్బంది పెడుతుంటే డాక్టర్ను సంప్రదించడం ఉత్తమం. డయేరియా, పొత్తి కడుపులో తీవ్ర నొప్పి, రక్తంతో కూడిన విరోచనాలు, మలం రంగులో మార్పు, బాత్రూంకు వెళ్లే సంఖ్యలో మార్పు రావటం, అకారణంగా బరువు తగ్గటం, ఆకలి లేకపోవటం, చాలా త్వరగా కడుపు నిండిన భావన కలగటం, పొట్టలో, ఛాతీలో అసౌకర్యం వంటి లక్షణాలు ఉంటే వెంటనే అప్రమత్తం కావాలని మయో క్లినిక్ సూచిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్. చూస్తూనే ఉండండి Mastaaru Maths and Science channel. Please like and subscribe. Thank you.